వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ నేషనల్ టీ వర్నింగ్ డే అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ గా రికగ్నైజ్ చేస్తుంది ఎందుకంటే మనకి తెలియకుండానే మనము ఈ పర్టిక్యులర్ ఇష్యూ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం ఇప్పుడు ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు మీకు తెలియకుండానే మీ బ్లడ్ లెవెల్స్ కానీ హిమోగ్లోబల్ లెవెల్స్ పడిపోతాయి మీకు తెలియకుండానే మీరు ఫుడ్ తింటున్నా కానీ మీరు పెరగరు ఇట్లాంటి వేరే వేరే ఇష్యూస్ వీక్నెస్ ఉంటుంది ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు వన్ ఆఫ్ ది రీజన్స్ కొట్టి బర్మ్ ఇన్ఫెస్టేషన్ ఇది రాకుండా ఉండాలి అంటే ఒకటి మనం ముందు జాగ్రత్త హ్యాండ్ వాష్ అనేది కంపల్సరీ మంచి హైజీన్ పాటించటము ఇదంతా ఉంటుంది కానీ అపార్ట్ ఫ్రమ్ దిస్ ప్రివెంటివ్ మెషర్ డిబర్మింగ్ టాబ్లెట్ అనేది మనం తీసుకుంటే హెల్తీగా ఉంటాము అనే ఉద్దేశంతో మనం ఇది ఇవ్వడం జరుగుతుంది కానీ వాషింగ్ ఇక్కడ డాక్టర్ సమక్షంలో ఎందుకు ఇస్తున్నాము అంటే ఈ టాబ్లెట్ డోస్ ఎవరు ఏ లెవెల్ పిల్లలు ఎంత డోస్ తీసుకోవాలి అనేది ఏ చెప్తారు రెండోది డాక్టర్స్ ఉన్నప్పుడే మీరు ఇది తీసుకోవాలి మీరు ఇప్పుడు ఇచ్చినప్పుడు ఇంటికి వేసుకుంటాము జోబులో పెట్టుకునేది లోపల పెట్టుకునేది అట్లా చేయద్దు సో ఇక్కడ డాక్టర్ మీ టీచర్ ఉన్నప్పుడే మీకు ఇచ్చిన టాబ్లెట్ మీరు ఇప్పుడే వేసుకొని వెళ్ళాలి ఏమన్నా ఇష్యూ ఉంటే మీకు మళ్ళీ పొట్టులో ఎక్కువ వచ్చిందన్న ఇట్లాంటిది నుండి ఇక్కడ డాక్టర్ గారికి ఇమీడియట్ గా మీరు చెప్పాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను ఇది మీ మంచి కోసమే ఇస్తున్న టాబ్లెట్ సో దట్ ఎనీ కండిషన్లో కూడా మీకు గవర్నమెంట్ ఇన్ఫెస్టేషన్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో ఇది ఇస్తున్నారు ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి అలానే ఈ ప్రోగ్రామ్ మన గవర్నమెంట్ స్కూలే కాదు జిల్లాలో ఉన్న అన్ని గవర్నమెంట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్లో ఉన్న పిల్లలందరికీ కూడా మనం ఇది చేస్తున్నాము సో దట్ మీ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ ప్రోగ్రామ్ గవర్నమెంట్ టేకప్ చేస్తున్నారు మీరు కూడా దీంతో సహకరించాలి అండ్ డే టు డే మీ స్టడీస్ లో కూడా మీరు హెల్త్ ఫస్ట్ చూసుకుంటేనే ఎడ్యుకేషన్ లో మీరు బాగా షైన్ అవ్వచ్చు కాబట్టి హెల్త్ గురించి కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ తెలుగులో న్యూస్ కి ఫస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవుతారు జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్ సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి వన్ స్టాప్ సొల్యూషన్ లైవ్ టీవీ యాప్ వాయిస్ సర్చ్ ఆప్షన్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోతుంది యాప్ లింక్ డిస్క్రిప్షన్ ఉంది